Hello friends, welcome back to our channel. ప్రియుడితో ఉన్న భార్య వద్దకు సడన్గా వెళ్లిన భర్త అడ్డంగా దొరికిన తర్వాత భర్త ప్రశ్నిస్తే చిరాకు పడుతూ ఆమె చెప్పిన సమాధానం వింటే మీరే షాక్ అవుతారు. అసలేం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం రండి. రాను రాను భార్యాభర్తల బంధానికి విలువ లేకుండా పోతోంది. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త చేసే తప్పుల వల్ల చివరకు దాంపత్య జీవితం సమస్యల వలయంగా మారుతూ ఉంటుంది. ఈ క్రమంలో కొన్నిసార్లు విడాకుల వరకు వెళ్లడమో లేదా జీవితాన్ని మధ్యలోనే ముగించడమో చేస్తూ ఉంటారు. వివాహేతర సంబంధాలు కొనసాగించే భార్యాభర్తలు కొన్నిసార్లు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతూ ఉంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఇలాంటి ఓ విషయం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఓ వ్యక్తి తన భార్యను ప్రియుడితో ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. వీడియో తీస్తుండగా ఆమె చెప్పిన సమాధానం విని షాక్ అయ్యాడు. వివరాలకు వెళితే సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. భార్యాభర్తల మధ్య గొడవలు తలెత్తడంతో చివరకు విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో వారు ఓ లాయర్ను ఆశ్రయించారు. దంపతులకు విడాకులు ఇప్పించేందుకు లాయర్ సాయం చేస్తూ ఉండేవాడు. అయితే ఈ క్రమంలో సదరు మహిళతో లాయర్ సాన్నిహిత్యం పెంచుకున్నాడు. చివరకు వీరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. ఇటీవల ఈ విషయం తెలుసుకున్న భర్త వారిని ఎలాగైనా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని అనుకున్నాడు. ఈ క్రమంలో ఓ రోజు భార్య ప్రియుడితో ఉందన్న విషయం తెలుసుకున్న భర్త నేరుగా వారు ఉంటున్న బెడ్రూమ్కు వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే ఫోన్లో వీడియో ఆన్ చేశాడు. భర్త సడన్గా లోపలికి రావడంతో భార్య కంగుతింది. వెంటనే పైకి లేచి భర్త వైపు కోపంగా చూసింది. ఎందుకు మోసం చేశావు? భర్త ప్రశ్నించడంతో మరింత చిరాకుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. తప్పు చేశాననే పశ్చాత్తాపం ఏమాత్రం లేకుండా నేను ఎలాంటి తప్పు చేయలేదు, వీడియో ఎందుకు తీస్తున్నావంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. ఇలాంటి భార్యల వల్లే సంసారాలు నాశనమవుతున్నాయి అనడంలో ఏమాత్రం తప్పులేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.